జీవితంలో పైకి రావాలంటే చాలా కష్టపడాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టీస్ జీ రాధారాణి అన్నారు. హైదరాబాద్ Barkatpura Shrimati A Shyamaladevi degree college for women ఆధ్వర్యంలో తెలంగాణ యువతి మండలిలో వార్షికోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి justice G Radharani, board of studies department of English, Osmania university professor chairperson Parimala Kulkarni హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో బాగుపడాలి అంటే ముందుగా హార్డ్ వర్క్ చేయాలని, లైఫ్లో డిసిప్లిన్గా ఉండాలని సూచించారు. విద్యార్థులు తెల్లవారుజామున లేచి చదివితే ఎంతో జ్ఞాపకం ఉంటుందన్నారు. ప్రకృతిని, వాతావరణాన్ని ఆస్వాదించాలన్నారు. ఆడపిల్లల చదువు అంటే మామూలు కాదు, సావిత్రిబాయి పూలేలా ఉండాలన్నారు. పెండ్లికయ్యే ఖర్చు చదువులో పెడితే ఉద్యోగం సంపాదించి జీవితం అంతా బాగుంటామన్న హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, కరెస్పాండెంట్, అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆ తర్వాత హైకోర్టు జడ్జిగా ఎలివేట్ అయ్యాం. ఇంకా కష్టం మనకి ఏది ఊరికే రాదు. జీవితంలో పైకి రావటం అన్నది తేలిగ్గా జరగదు, చాలా కష్టపడాలి, పర్సీవరెన్స్ ఉండాలి. అది నేను మీకు చెప్పదలుచుకున్న విషయాలు. అది పర్సీవరెన్స్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. మన లైఫ్ లో ఒక డిసిప్లిన్ ఉండాలి. ఉదయం లేస్తే ఏం చేస్తాము అంటే, మనం లేవగానే మన దుప్పటి మనం మడత పెట్టుకుంటున్నామా అన్నది కూడా ఇంపార్టెంట్. ఎన్ని గంటలకు లేస్తున్నాం, ఎన్ని గంటలకి బ్రష్ చేసుకుంటున్నాం, ఎప్పుడు చదువుకుంటున్నాం. తెల్లవారుజామున చదువుకోవటం అనేది మైండ్ చాలా కాన్సన్ట్రేటెడ్ గా ఉంటుంటుంది. చాలా మంది సూర్యోదయాన్ని చూడటం లేదు ఈ కాలం పిల్లలు ఎవ్వరు. 7ంటి తర్వాత లేవటం అలవాటు అయిపోతే అప్పటికే సూర్యోదయం అయిపోతూ ఉంటుంది. సూర్యోదయంలో అందాన్ని చూడలేరు. అలాగే నక్షత్రాల్ని, చందమామని, చల్లగాలిని అనుభవించడం ఎంతమంది చేస్తున్నారు అన్నది నాకు తెలియదు. కానీ నేచర్ తో కలిసి ఉండటం కూడా మనకి చాలా ఉపయోగపడుతుంటుంది. నేచర్ తో గనక మనం ఉంటే గనక మనకి జ్ఞాపకాలు, చెరిగిపోని జ్ఞాపకాలు ఏవి అనుకుంటే, మనం చిన్నప్పుడు మంచం మీద పడుకున్నాయో, మన చిన్నప్పుడు ఒక మల్లె తీగతో పక్కన అక్కడ ఆడుకున్నాయో, అట్లాంటి జ్ఞాపకాలే అన్ని నేచర్ తో ముడిపడ్డాయి ఉంటాయి. ఆ నేచర్ ని విస్మరించకూడదు. వాటికి హాని కలగకుండాను మనం ముందుకు ఎలా వెళ్ళాలి అని. ఆడపిల్లల చదువు అంత తేలిగ్గా రాలేదు. ఎంతో కష్టపడితే, ఎన్నో ఉద్యమాలు చేస్తే సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు ఒక 190 సంవత్సరాల క్రితం ఎంత కృషి చేస్తే ఆడపిల్లలు చదువుకొని ఇప్పుడు ఈ రకంగా రాగలుగుతున్నారు. ఈ డిగ్రీ కాలేజ్ ఆడపిల్లలకు ఉందంటే ఆడపిల్లలు చదువుకుంటే ఒక కుటుంబం మొత్తం బాగుపడుతుంది అంటారు. ఒక అమ్మాయి చదువు.
రేపు మీరు చదువుకుంటే మీ పిల్లల్ని చదివిస్తారు, తప్పకుండా చదివిస్తారు. మీ పిల్లల్ని వదిలేయరు కదా, అంతకంటే ఎక్కువ చదవడానికే ప్రయత్నం చేస్తారు. కానీ మనకు వచ్చిన చదువుని వాళ్ళకైనా ఉపయోగిస్తాం. అలాగే మీకు ఇంకొకటి, ఇండిపెండెంట్ గా ఉండటానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు డిపెండెంట్ గా ఉండకుండా ఇండిపెండెంట్ గా ఎలా ఉండాలి అనే దానికోసం దాన్ని ఎప్పుడూ వదులుకోబాకండి. మనకి పెళ్ళిళ్ళకి ఎలా చేస్తాము అనే ఊహలు చిన్నప్పటి నుంచి ఉంటాయి. మన పెళ్లి ఇలా చేసుకుందామా, అలా చేసుకుందామా అని చెప్పి మన పెద్దవాళ్ళు కానీ మన పెళ్లి గురించే కలలు కంటుంటారు. అన్ని సామాన్లు, సారలు అన్ని చేరుస్తూ ఉంటారు అప్పటి నుంచి. కానీ పెళ్ళైన తర్వాత జీవితం ఎలా ఉంటుందో మీకు తెలియదు. పెళ్లి కోసం ఖర్చు పెట్టేది వృధా ఖర్చు, వృధా ఖర్చు. దానివల్ల అందరూ ఒక రోజు తిని వెళ్ళిపోతే మనకు జరిగే మేలు ఏమాత్రం లేదు, ఏమీ లేదు. ఆ తర్వాత ఆ డబ్బు మన చదువు కోసమో దేనికోసమో అన్నా కనుక ఖర్చు పెడితే అది మనం బాగుపడటానికి ఉపయోగపడుతుంది. ఆ విషయం తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి, పిల్లలు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు పై చదువులు.